Hi friends, welcome to Model Ideas YouTube channel. So మిత్రులారా, మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఆల్మోస్ట్ ఆల్ 20,000 మందికి రీచ్ అవుతుంది సబ్స్క్రైబర్లు. మనకు జాయిన్ బటన్ కూడా వచ్చేసింది. ఇక్కడ జాయిన్ బటన్ గురించి ఒకరోజు నేను మీకు చెప్తాను, ఒక వీడియో చేస్తాను. దీనికి ఉద్దేశం ఏంది, ఎందుకు ఈ బటన్ మనకి ఇచ్చేసిందని. రైట్, ఇప్పుడైతే మీరు అడిగే ప్రశ్నలు చాలా ఉన్నాయి కదా, ఈ వీడియోలో మీరు అడిగే ప్రశ్నకి సమాధానం ఇచ్చేస్తుంటాను. సో ఇంత ముందులా కాకుండా ఈసారి మీరు అడిగిన క్వశ్చన్ని మీకే చూపించుకుంటూ ఆన్సర్ ఇస్తాను. సో అయితే నాకు సమయం చాలా తక్కువ ఉంటుంది, మీకు కూడా తెలుసు. మీరు ఎంత బిజీయో నేను కూడా అంతే బిజీ. ఓకే, ముందుగా నా ప్రియారిటీ మాత్రం మన సబ్స్క్రైబర్లకు చెప్పాలి. ఇక్కడ క్వశ్చన్ సిద్ధంగా ఉంది, ఇక్కడ క్వశ్చన్ సిద్ధంగా ఉంది. వీళ్ళు ఎవరు కూడా మన సబ్స్క్రైబర్లు కాదు. ఓకే, మన సబ్స్క్రైబర్ ఎలా గుర్తుపట్టచ్చు అంటే చూడండి, ఇక్కడ దాదాపు అంటే 20-30 ప్రశ్నలు ఉన్నాయి. వీళ్ళు ఎవరు కూడా కాదు. వీళ్ళకి ఇవ్వాలి కానీ చాలా టైం ఫ్రీగా ఉన్నప్పుడు ఇవ్వగలను నేను. ఇదిగో మన సబ్స్క్రైబర్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి ఇక్కడ ఇలాంటి మార్క్ ఇచ్చుకున్నాను నేను. సో జ్యోతి స్నేహ అని అడిగారు, సార్ ఎంఏ ఎకనామిక్స్ జాబ్స్ ఏమి ఉంటాయి సార్? ఓకే జ్యోతి స్నేహ, నేను తప్పకుండా ఎంఏ ఎకనామిక్స్ సంబంధించి ఒక వీడియో చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఎంఏ ఎకనామిక్స్ సంబంధించి ఆర్ట్స్ గ్రూపులలో అంటే సోషల్ సైన్సెస్ గ్రూపులలో ఈ కోర్సు బెటర్. దీనికి ఆర్బీఐ అక్కడ నుండి మొదలు పెడితే స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్ వరకు ఉద్యోగాలు ఉన్నాయి. ఒక వీడియో చేస్తాను, ఓకేనా. ఇంకా ఇక్కడ ఎవరో తెలంగాణ వాళ్ళు Eflu చేయొచ్చాడు అడిగారు. ఇవన్నీ కూడా మన అంటే నాన్ సబ్స్క్రైబర్స్ క్వశ్చన్స్ చూడండి. ఇక్కడ ఒకరు మన సబ్స్క్రైబర్ ఉన్నారు, Shahid Patel. Sir BEd entrance మళ్ళీ ఎప్పుడు వస్తుంది సార్? నెక్స్ట్ ఇయర్ notification వస్తుంది. నెక్స్ట్ ఇయర్ క్వశ్చన్ అడిగారు, నమస్కారం గురువు గారు, మీరు చాలా బాగా చెప్తున్నారు, very good, okay thank you. So ఇక్కడ చూస్తే మన సబ్స్క్రైబర్లు ఎక్కడో ఒక దగ్గర ఎప్పుడో ఒక దగ్గర ఒక్కొక్కరు ఉన్నారు. ఇదంతా కాకుండా ఓన్లీ వీళ్ళ క్వశ్చన్స్కి స్పీడ్గా ముందు ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. సో ఎందుకంటే వీళ్ళకి ఆన్సర్ చెప్పేస్తే వెయిటింగ్ చేస్తున్నారు పాపం నా కొరకు, నేను ఇచ్చేటువంటి ఆ క్వశ్చన్ల కొరకు. ముందు వీళ్ళని పూర్తి చేసేస్తే రైట్. ఇందాక వీళ్ళు అడిగిన ఇదంతా మన సబ్స్క్రైబర్స్, ఓన్లీ సబ్స్క్రైబర్స్కి మాత్రమే లిస్ట్ తీసుకున్నాను, వీళ్ళకి స్పీడ్గా చెప్పేస్తాను. నెక్స్ట్ క్వశ్చన్ ఎవరబ్బా, శ్రావ్య. హై సార్, ఎలా ఉన్నారు? Okay Shravya, I'm so good. Next question వచ్చేసి సతీష్, పీజీ కంప్లీట్ అయింది సార్, బీఎడ్ ఎంట్రన్స్ క్వాలిఫైడ్ అయినాను, బట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం ఉంటుందా రియంబర్స్మెంట్ విషయంలో? ఆల్రెడీ నేను చాలాసార్లు మీకు చెప్పానండి, రియంబర్స్మెంట్ రావాలి అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీ సబ్మిట్ చేయాలి. మీకు ఒక లింక్ కూడా పంపించాను కౌన్సిలింగ్ ఎలా జరుగుతుందో. ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ప్రతి సంవత్సరం మార్చి 31 తర్వాత తీసిందే ఉండాలి, ఒకసారి చూసుకోండి మీరు. నెక్స్ట్ మల్లికార్జున, ఇది ఏంటిది బా, Venkateswara university first year BEd result రాలే, మార్చిలో ఎగ్జామ్ రాసాం. ఓకే, వస్తుంది. భోగే శ్రీకన్నా, కౌన్సిలింగ్కి ఒరిజినల్ డిగ్రీ టీసీ ఉండాలా, జిరాక్స్ సరిపోతుందా? లేదండి, జిరాక్స్ కాదు, ఒరిజినల్స్ కంపల్సరీ ఉండాలి. ఒక ఇదే కదండి, అన్ని సర్టిఫికేట్ ఒరిజినల్స్ ఉండాలి. మీరు ఇన్కమ్ తీసుకోపోకపోతేనేమో రియంబర్స్మెంట్ రాదు, క్యాస్ట్ తీసుకోకపోతేనేమో రిజర్వేషన్ సీట్ రాదు. వాళ్ళు మిమ్మల్ని కొట్టరు, తిట్టరు, మీరు లేదంటే వాళ్ళు ఆ నుంచి తీసేస్తారు, అంతే అనమాట. నెక్స్ట్ వచ్చేసి బోయే శ్రీకాంత్, నేను మేనేజ్మెంట్లో జాయిన్ అయినా. అయ్యా మంచి పని, మేనేజ్మెంట్లో జాయిన్ అయితే ఓకే. ఇంకేమున్నారు తెలుసుకొని చెప్పారా? ఏదో క్వశ్చన్ సరిగా లేదు, ఒక్కసారి మీ లెక్చర్స్ని అంటే ఇదేదో ఇంటర్నల్ కన్వర్జేషన్ చేసుకున్నారు వాళ్ళకి వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి శ్రావ్య, జై జవాన్ జై కిసాన్ గురించి ఎంఎస్సి మ్యాథ్స్కి ఎలాంటి విలువ ఉంటుందో చెప్పండి సార్. ఇది నేను మొన్న లైవ్ చేశానండి, ఒక కాలేజ్ వాళ్ళని చీఫ్ గెస్ట్కి పిలిస్తే వీడియోలో ఒక మ్యాథ్సే కాదు కంప్లీట్ చెప్పాను. సో శ్రీలక్ష్మి, మీకు ఓపిక ఉంటే మీ వీడియో చూడండి, చూస్తే మీరు ఈ క్వశ్చన్ నన్ను అడగని అడగరు, మీరు చూడాలి ముందు. నెక్స్ట్ వచ్చేసి అపర్ణ, డిఎడ్ చేసిన వాళ్ళు బీఎడ్కి ఎలిజిబులా? డిగ్రీ లేనప్పుడు ఎలిజిబిలిటీ ఉండదండి, డిగ్రీ లేకపోతే ఎలిజిబిలిటీ లేదు. మీరు డిఎడ్ అనేది జస్ట్ అది ఓన్లీ 2 years education కోర్సే, అది డిగ్రీతో ఈక్వల్గా ఉండదండి, చేయాల్సిందే కంపల్సరీ. ఫేజ్ 2 ఎప్పుడో చెప్పండి. ఇది ట్రిపుల్ IT గురించా రాఘవ్? సో ట్రిపుల్ IT అంటే ఇంకా ఫస్ట్ ఫేజ్ వాళ్ళ మొత్తం అయిపోలేదండి, అది అయిపోయినాక వస్తుంది. మొన్న ఎవరో యూట్యూబ్లో సెకండ్ ఫేజ్ అని పెట్టేశారు, ఆల్రెడీ 2 లక్షల మంది చూశారు, కింద 1,00,000 మంది తిట్టుకున్నారు. వాళ్ళు సెకండ్ ఫేజ్ డేటా ఇవ్వలేరు, వీళ్ళు పెట్టుకున్నారు. నెక్స్ట్ వచ్చి శ్రీనిధి కలెక్షన్స్ అంట. కళ్యాణి, ఎడ్సెట్లో 774 OC students. Okay, B.Ed OU distance course గురించి వీడియో చేయండి ప్లీజ్. బీఎడ్ ఓయూ డిస్టెన్స్ అనే కానీ డిస్టెన్స్ గురించి నేను చేసినాను ఒకటి. I'm working as a private school teacher and 2 kids ఉన్నారు, చిన్నపిల్లలు. ఇలాంటి పరిస్థితుల్లో నేను వెళ్ళొచ్చా? సరే, ఇంకా ఏముంది, డైరెక్ట్గా కాలేజీకి వెళ్ళకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, లీగల్గా ఇలాంటి పర్మిషన్ లేదండి. మనము బీఎడ్ చేసేదే సబ్జెక్ట్ని డెవలప్ చేసుకోవడం కోసం. రేపు ప్రభుత్వ ఉద్యోగానికి పోటీ పడాలంటే బీఎడ్ని డెప్త్గా చదవాలి. ఇదేది లేదు నేను డైరెక్ట్గా డబ్బులు కడతా అంటే ఏదన్నా కాలేజ్ ఉంటే అలా ఒప్పుకుంటుందేమోచ్చు, కానీ ఒక సెమిస్టర్కి 7 నుండి 8 వేలు తీసుకుంటారు. అంటే మీకు 4 సెమిస్టర్లకి దాదాపు అంటే సంవత్సరానికి 25,000 కట్టాలి. మీరు ప్రైవేట్లో జాబ్ చేసే సగం సాలరీ బీఎడ్కే కట్టాలి. ఓకే, అటెండెన్స్ ఫీజు అది ఇది అని చెప్పేసి ఇష్టం ఇలా రాసుకుంటారు. TET entrance test and also please, TET గురించి నేను స్పెషల్ వీడియో చేస్తానండి, దాని గురించి వచ్చేంత వరకు మీరు చూడండి. ఓకే, నెక్స్ట్ మహేష్ అన్న, ఓయూ ఎంఎస్సి కెమిస్ట్రీ Paper, okay, previous paper right. Chemistry ఇవాళ రికార్డ్ చేశాను, ఇంకొక ఈరోజు రాత్రి 12 లోపు వస్తుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి భార్గవి అట, రాము జీనత్ అని పేరుతో భార్గవి అని చెప్పింది. Okay hi. Next వచ్చేసి గ్రీన్ అండ్ ప్లీజ్ అన్న ఎంఎస్డబ్ల్యూ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ పెట్టండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ ఎంఎస్డబ్ల్యూ కొంచెం దొరకట్లేదు, మిగతా దొరికినా ఇది ఒక్కటి కొంచెం టైం పడుతుందేమో. Next Banda Raghu sir, MCom and MA Telugu previous paper explain చేయండి. ఎంకమ్ ఆల్రెడీ పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి తెలుగు ఈరోజు అవుతుంది, మీరు ఛానల్లో వెతకాలి. ఒకటే మిత్రమా, నువ్వు ఎంకమ్ అని అన్నావు కదా, అలాంటప్పుడు ఎంకమ్ మోడల్ పేపర్ లేదా MCom previous paper by model ideas ఒకసారి సెర్చ్ చేయు, దొరకకపోతే నన్ను అడుగు. మీరు కొంచెం ముందు వర్క్ చేయండి. Super sir, thank you so much Keerthi Reddy. Okay, thank you Keerthi. Next వచ్చేసి బల్లర్స్ ఆఫ్ తెలంగాణ అన్న, గౌట్ జాబ్ చేస్తూ బీఎడ్ చేయొచ్చా? సో గౌట్ జాబ్ చేస్తూ బీఎడ్ అనేది కొంచెం ప్రాబ్లం ఉంటుందండి. గౌట్ జాబ్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా రెగ్యులర్గా ఏ కోర్సు చేయొద్దు, ఏది చేసినా డిస్టెన్స్లోనే చేయాలి. లేదని మొండితనంగా రెగ్యులర్ కోర్సుకి పోతే మాత్రం ఖచ్చితంగా దొరుకుతారు. దానివల్ల చాలా డేంజరస్ సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి ఉంటుంది, చూసుకోండి. ఓకే, రోజా thanks చెప్పింది. నెక్స్ట్ స్వాతి సార్, బికమ్ సిఏతో టీచింగ్ ఎలా సబ్జెక్ట్ చేయొచ్చా? సో బికమ్ సిఏ వాళ్ళు అంటే as per rules and regulation మాత్రం బికమ్ వాళ్ళు టీచింగ్ ఎలిజిబుల్ కాదు స్కూల్ లెవెల్లో. కాకపోతే ఇప్పుడు గవర్నమెంట్ అవకాశం ఇచ్చింది కాబట్టి సోషల్ సబ్జెక్ట్ టీచింగ్ చేసుకోవచ్చు. ఇలాంటి వాళ్ళు బీఎడ్ చేస్తే సోషల్ సబ్జెక్ట్ రాసుకోవచ్చు. Next Parvathula Tirupati, please MA psychology papers పెట్టండి. MA psychology paper, MSc psychology paper రెండు ఉన్నాయి నా దగ్గర, అప్లోడ్ చేస్తాను. ఓకే. నెక్స్ట్ వచ్చి గ్రీన్ ల్యాండ్తో ఎంఎస్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ అడిగారు, కొంచెం టైం పడుతుంది. ఎంహెచ్ఆర్ఎం ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ పెట్టండి. ఎంహెచ్ఆర్ఎం క్వశ్చన్ పేపర్ విత్ కీతో ఉందండి, ఈ సండే లోపు అప్లోడ్ చేస్తాను, టైం దొరకట్లేదు, టైం రాగానే చేస్తాను. నెక్స్ట్ ఇంకో డౌట్, ప్రైవేట్ బీఎడ్ కాలేజ్ చేసి ఎంత ఫీ అడిగితే మనం అంత యాక్షన్ ఇస్తాం, ఏం యాక్షన్ తీసుకోలేమా? సో ప్రైవేట్ కాలేజ్ మీద మనం ఏం యాక్షన్ తీసుకోవాలంటే చాలా కష్టం, ఎందుకంటే అవన్నీ కూడా పెద్ద పెద్ద లీడర్లే కాబట్టి ఒక్క వ్యక్తి నువ్వు లీడ్ చేయాలంటే కష్టం. నువ్వు ఏ రోజైతే ఉద్యమం స్టార్ట్ చేస్తావో ఆ రోజు రాత్రి నిన్ను నోరు మూపిచ్చేస్తారు, పరిస్థితి అలా ఉంది కాబట్టి అందుకే వాళ్ళని ఎవరు ఏమంటలేరు. నెక్స్ట్ 5077 ర్యాంక్ వచ్చింది నాకు, సీట్ వస్తుందా రాదా, సోషల్ స్టడీ చెప్పండి సార్. అమ్మో ఇంత భయంగా అడుగుతున్నాడు, ఇదేం పేరు, రాయికంటి నరేందర్. నీకు సోర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకంటే నీ సీట్లో అయిపోయిన తర్వాత కూడా నీ తర్వాత 1500 మంది ఉన్నారు మిత్రమా, సీట్ రావడం కొంచెం కష్టమే. అందులో వెబ్ ఆప్షన్స్ నువ్వు ఎట్లా ఇస్తావో దాన్ని బట్టి వస్తుంది, నీకు సీట్ రాదు, నువ్వు ఇచ్చే వెబ్ ఆప్షన్ మీద ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ స్వాతి సిహెచ్ సార్ నాది పీజీ అయిపోయింది. ఓకే, ఎడ్సెట్లో 946 ర్యాంక్ వచ్చింది, బీఎడ్లో స్కాలర్షిప్ వస్తుందా?
రాదు కాబట్టి ఫీ ఎంత ఉంటుంది? యా, స్కాలర్షిప్ వస్తుంది బీఎడ్లో, no problem at all. PG అయిపోయిన వాళ్ళకి. కాకపోతే రియంబర్స్మెంట్ రాదు. రియంబర్స్మెంట్ అనేది నువ్వు కట్టాలంటే కాలేజీకి, అది కాలేజీని బట్టి ఉంటుందండి. మీకు ఎక్కడ కాలేజ్ వస్తే, ఏ కాలేజీలో సీట్ వస్తే ఆ కాలేజీకి కాలేజీకి ఫీ అనేది వేరుగా ఉంటుంది. అంటే ఏదైనా 20,000కు తక్కువ అయితే లేవు ఒక ఇయర్కి. 20 నుండి మొదలు పెడితే ఉండొచ్చు. అంటే నేను కాలేజ్ ఫీజు చెప్తున్నా, college development fee, donation fee అదొక 20,000 వరకు తీసుకుంటారు. అంటే సంవత్సరానికి 40,000 ఖర్చు వస్తుంది మీకు, చూసుకోండి. నెక్స్ట్ ఎంఎస్డబ్ల్యూ పేపర్ పదే పదే అడుగుతున్నాడు మిత్రుడు. నెక్స్ట్ సార్ నా ర్యాంక్ 115 ఇంగ్లీష్ బీసీఏ వరంగల్ గౌట్ కాలేజ్ సీట్ వస్తుందా? నీకు క్యాంపస్ సీట్ కూడా రావచ్చు, ఓకేనా? చూసుకో. నేను సరే వరంగల్ అంటే నాకు గుర్తుకొచ్చింది, కాకతీయ యూనివర్సిటీ పరిధిలో ఉన్న అన్ని డిగ్రీ బీఎడ్ కాలేజీల పైన ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తా, చూసుకోండి, ఓకేనా? Hello sir, self finance college అంటే ఏంటి సార్, కొంచెం చెప్పండి. ఓకే, సెల్ఫ్ ఫైనాన్స్ అంటే ఏంటంటే గవర్నమెంట్ సీట్లలో, అంటే ఇప్పుడు యూనివర్సిటీలో అందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తుందండి. యూనివర్సిటీలో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చేటప్పుడు దానికి యూనివర్సిటీ గవర్నమెంట్ హెల్ప్ చేయదు, డబ్బులు తక్కువ ఇస్తుంది. అలాంటప్పుడు యూనివర్సిటీ వాళ్ళు డబ్బులు ఆదాయం రప్పించుకోవాలి కాబట్టి అక్కడ ఉన్నటువంటి సీట్లలో ఒక 5 సీట్లు పెంచి వాటిని సెల్ఫ్ ఫైనాన్స్ అని వాటికి డబ్బులు పెడతారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంఎస్సి బయోటెక్నాలజీ, ఎంఎస్సి ఇంకేంటిది ఆర్గానిక్ కెమిస్ట్రీ, ఇలాంటి వాళ్ళకి 1 lakh rupees ఉంటుంది. అంటే రెగ్యులర్ కోర్స్ అంటేనేమో ఫ్రీ, ఎస్ఎఫ్సి అంటేనేమో 1 lakh కట్టాలి. కొన్నిటికి 1 lakh ఉంది, కొన్ని 25-30 వేలు అట్లా ఉంది. అంటే యూనివర్సిటీ డబ్బులు సంపాదించుకోవడానికి యూనివర్సిటీలోనే సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు పెడుతుంది. సో ప్రొఫెసర్లు ఉంటారు కాబట్టి ఇక్కడ తీసుకుంటారు చాలామంది. ఎకనామిక్స్ పిఎస్ పేపర్ పెట్టండి, మిత్రుడు ఎక్కడున్నాడో ఆల్రెడీ పెట్టేసిన. నెక్స్ట్ వచ్చేసి Praveena Roja, computer science previous question paper పెట్టండి, ఆల్రెడీ పెట్టేసిన. ప్రవీణ నీకు తెలుసు, చూసినావు కూడా నువ్వు. నెక్స్ట్ ఇది మన రెగ్యులర్ సబ్స్క్రైబర్లకు వీడియో మీ క్వశ్చన్స్ మాత్రం నేను ఆన్సర్ ఇస్తున్నా. నేను మీకు ఆల్రెడీ ముందే చెప్పా, మన సబ్స్క్రైబర్కి ఇలాంటి రెడ్ కలర్ బటన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళ తర్వాత చెప్తాను నాకు వీలున్నప్పుడు. ముందైతే మీరు నా మీద నమ్మకంతో డైలీ ఛానల్ చూస్తున్నారు కాబట్టి నేను మీకు రెస్పెక్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి my we dance video అని అంటున్నారు. టెక్నికల్ సర్టిఫికేట్ కోర్సు గురించి న్యూస్ పేపర్ మ్యాటర్ ఇచ్చాడు సార్ టీఎస్లో, దాని గురించి చెప్పండి. ఏ రోజు ఇచ్చాడో మరి నేను చూడలేదు, వీలైతే మీరు ఒకసారి మన ఇన్స్టాగ్రామ్ టెలిగ్రామ్లో పెట్టే ప్రయత్నం చేయండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి హాయ్ సార్ అట, good morning, good evening, thank you. Next question rider sir, humble request please clear. నా ఫ్రెండ్ డిగ్రీలో స్పెషల్ తెలుగు చదవలేదు, స్పెషల్ తెలుగు చదవలేదు, ఓకే, బట్ పీజీ తెలుగులో కంప్లీట్ చేశారు, ఓకే నో ప్రాబ్లం. బీఎడ్లో స్పెషల్ తెలుగు చేయొచ్చా? స్పెషల్ తెలుగు అనేది కాకుండా మీ ఫ్రెండ్ డిగ్రీలో గ్రూప్ ఏంటిదో, ఓకేనా, ఆ గ్రూపుని బట్టి పోవాలి.
అది మీరు చూడాలి. డిగ్రీలో ఇంకా స్పెషల్ తెలుగు అనేది అవసరం లేదు. డిగ్రీలో ఉన్న సబ్జెక్ట్ గ్రూపులను బట్టి మెథడాలజీతో ఎగ్జామ్ రాస్తే సరిపోతుంది. బానోతు చోటు అట, sir please reply me, degree backlog exam ఇంకా కాలేదు, డిసెంబర్ 2కి అవుతాయి. వీటి రిజల్ట్ వచ్చాకనే ఐసెట్ కౌన్సిలింగ్ పెడతారా? ఎస్, ఐసెట్ కానీ ఇవన్నీ కూడాను రిజల్ట్ వచ్చిన తర్వాతనే పెడతారు. మీరేం దాని గురించి ఇబ్బంది పడకండి, వరి అవ్వకండి, ఓకేనా? ఇక్కడ కూడా సేమ్ క్వశ్చన్ అడిగినావు నువ్వు. నెక్స్ట్ ఇంకెవరున్నారు? ఫస్ట్ Subscribe చేయండి, బెల్ బటన్ నొక్కండి, అప్పుడే సార్ మీకు ఆన్సర్ ఇస్తారు. Okay okay okay, thank you. Next, నమస్తే సార్, ఎంఏ ఆర్కియాలజీ గురించి ఉపయోగం, దాని వల్ల దాని యొక్క యూజెస్ గురించి చెప్పండి సార్. తప్పకుండా ఒక స్పెషల్ వీడియో చేస్తే, ఇది ఒక్కటే కాదండి, మిగతా సబ్జెక్టుల పైన కూడా చేస్తా. మీరు పదే పదే అడుగుతున్న కొద్దీ నాకు వాటిపైన వీడియో చేయాలని కోరిక బలంగా వస్తున్నది. రైట్, మీరు అడిగినయే వీడియోలు అక్కడ వస్తాయి. నమస్తే సార్, నేను ఆర్కియాలజీ, ఓకే, దీని గురించి మీరు అడిగారు, క్వశ్చన్ అడిగారు కాబట్టి తప్పనిసరిగా చేస్తాను మిత్రమా. నెక్స్ట్, ఎస్సీ కేటగిరీలో తక్కువ మంది బాయ్స్ ఎగ్జామ్ రాశారు. ఎస్సీ కేటగిరీలో తక్కువ మంది రాసినా మీ కాలేజీకి ఉండేది ఒకటే సీటు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి మిత్రమా. రిజర్వేషన్ గురించి మీరు మాట్లాడేటప్పుడు సీట్లు ఎన్ని ఉన్నాయి అనేది కూడా ఇంపార్టెంటే. సార్, నేను పాలమూరు యూనివర్సిటీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ రాశాను, కంప్లీట్ అయింది. కానీ ఫస్ట్ 3 సెమిస్టర్లో బ్యాక్ లాగ్స్ ఉన్నాయి. మీకు ఎగ్జామ్ పెడతారు, పెట్టిన తర్వాతనే కౌన్సిలింగ్ ఉంటుంది, ఇబ్బంది పడకండి, ఓకేనా? మీ దాని గురించి ఇబ్బంది ఏం అవసరం లేదు దాదాపుగా. ఓకే, సబ్స్క్రైబర్లు అడిగే ప్రశ్నలకైతే ఆన్సర్లు అయిపోయినాయి అంతే. మన ఛానల్ని Subscribe చేసి అడిగే వాళ్ళు 1000లో 20 మంది అంతే. సో ఇది సబ్స్క్రైబర్స్కి అయితే నేను ఆన్సర్స్ ఇచ్చేసిన. మళ్ళొక్కసారి Subscribe చెయ్యని వాళ్ళని మనం లెక్కలోకి తీసుకుంటే ఎంతమంది వస్తారో చూడండి మీరు. మళ్ళీ ఇది అన్నమాట, ఇక్కడ ఇంతమంది ఉన్నారు, వీళ్ళకి కూడా ఆన్సర్ ఇస్తా, బట్ నాకు కొంచెం టైం ఫ్రీ ఉన్నప్పుడు ఇస్తా. ఇప్పుడు నేను ఇంకొక వీడియో అప్లోడ్ చేయాలి కాబట్టి వీళ్ళ క్వశ్చన్ చూస్తే బాధ అనిపిస్తుంది. వీళ్ళు అడిగే ప్రశ్నలకి చాలా వరకు ఆన్సర్ ఇవ్వాలి, కానీ వీళ్ళు Subscribe చేసుకుందామని కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను కూడా ఏం చేయలేను. ఓకే రైట్, సో మీకైతే ఇచ్చేస్తున్నాను answer. Thank you, all the best. మరిన్ని వీడియోల కొరకి మీరు చూస్తూనే ఉండండి, Subscribe చేయాలి, చేశారు ఆల్రెడీ కదా. సో మీకు ఏ క్వశ్చన్ ఉన్నా ఏంటంటే మీకు ప్రియారిటీ ఇస్తున్నాను, మీకు ఇప్పుడు అర్థం కావాలండి. ఏం లేదు, మరొకసారి మీకు కావాలంటే చూసుకోవచ్చు. ఇప్పుడు అందరు కలిసినటువంటి కామెంట్స్ ఇందులో చూడండి, సబ్స్క్రైబర్లు ఎప్పుడో ఒక దగ్గర ఒక దగ్గర ఉంటారు. ఆ రెడ్ కలర్ బటన్ ఉన్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబర్స్, ఇవి ఇక్కడ ఉన్నారనమాట ఇట్లా. సో మీకు మాత్రం ప్రియారిటీ ఇచ్చి ముందు మీకు ఆన్సర్ ఇచ్చేస్తున్నాను. Thank you.